అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఈరోజు సరదాగా కొంచెం రాజకీయాల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే నాకు వాటి మీద పెద్ద అవగాహన, ఆసక్తి రెండూ లేవనుకోండి. నా పరిధిలో నాకు నచ్చిన విషయాన్ని ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్య బాగా మనకి ఆంధ్రప్రదేశ్లో జూన్ 4వ తారీఖున కదా ఎన్నికల ఫలితాలు వచ్చాయి. అప్పటి నుంచి కూడా బాగా ట్రెండ్ అయిన, వైరల్ అయిన డైలాగ్ ఒకటి ఉందండి, నాకు చాలా నచ్చింది అది. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. నిజం కదా, ఈరోజు నాకు అలాగే అనాలనిపిస్తుంది, నేను డిప్యూటీ సీఎం గారి తాలూకా అని. ఎందుకంటే నేను pawan kalyan గారికి చాలా పెద్ద వీరాభిమాని. నేను 8th 9th టైంలో ఉన్నప్పుడు చిరంజీవి గారు అప్పుడే బాగా ఫెచ్ అవుతున్న రోజులు అనమాట. ఇంటర్ టైంకి వచ్చేసరికి మెగాస్టార్ అయిపోయారు ఆయన. అప్పుడు ఏంటంటే ఇంకా చిరంజీవి అంటే చిరంజీవి పిచ్చి అనమాట. మేమందరూ ఇలాగ మా ఫ్రెండ్స్ మేము అనుకుంటుంటే మా నాయనమ్మ అనేది, అమ్మ మీలో ఎవరినైనా చిరంజీవి పెళ్ళాడతాడేమో అడుగుతానే అనేది. అంటే మేమని వాళ్ళం, అమ్మ వద్దమ్మా అన్నయ్య మాకు చిరంజీవి అని. ఇప్పుడు pawan kalyan గారు కూడా అంతేనండి, కరెక్ట్గా నాకంటే 1 year పెద్ద. ఆయన 71లో పుట్టారు, నేను 72లో పుట్టాను. అందుకని pawan kalyan కూడా అన్నయ్యే, ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారి తాలూకా అండి. అయితే pawan kalyan గారు పార్టీ పెట్టి 10 ఏళ్ళయింది. పెట్టగానే ఎన్నికల్లో దిగలేదు, మామూలుగా వేరే పార్టీలకు మద్దతు ఇచ్చారు. 2019లో ప్రత్యక్షంగా ఎన్నికల్లో దిగారనమాట. అయితే ఏంటంటే అనుకోకుండా 2 చోట్ల కూడా స్వయంగా తనే గెలవలేని పరిస్థితి ఏర్పడింది. పార్టీ అభ్యర్థులు గెలవలేకపోవడం కాదు, తనే గెలవలేదు. గాజువాకలో, భీమవరంలో కూడా జనసేన పార్టీ తరపున కేవలం ఒకే ఒక అభ్యర్థి గెలిచారనమాట. అయితే అప్పుడు చాలామంది అనుకోని వాళ్ళు లేరు, ఎందుకు అనవసరంగా రాజకీయాల్లోకి వచ్చారు, అందరికీ సెట్ అవ్వు అని. కానీ ఆయన పోరాడారండి. 5 ఏళ్ల పాటు పోరాటం చేశారు. ఎలా కూడగట్టారో తెలియదు కానీ అప్పటి ప్రభుత్వంలో దానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీల్ని కూడగట్టి వాళ్ళతో కలిసి, కూటమితో కలిసి ముందుకు వెళ్ళారనమాట. తను ఒక్కరే నిలబడచ్చు అన్ని స్థానాల్లోనూ. కానీ ఏంటంటే అప్పుడు ఓట్లు చీలిపోతాయి కదా, ఏ పార్టీకి కనీస మెజారిటీ రాదు, ఇప్పుడున్న ప్రభుత్వమే మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. అందుకని ఏంటంటే తను త్యాగం చేశారండి. చెప్పాలంటే చాలా త్యాగం చేశారు. అందరూ అంటున్న మాట ఇదే, pawan kalyan త్యాగం వల్లనే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారింది అని. నిజానికి ప్రభుత్వం మారాలని ప్రజలు కూడా చాలా బలంగా కోరుకున్నట్టున్నారండి. అందుకే ఏంటంటే చాలా భారీ మెజారిటీ వచ్చింది. మామూలుగా అరాకొరా మెజారిటీ కాదు, క్లీన్ స్వీప్ అంటారు కదా, తుడిచిపెట్టుకుపోయిందని అలా వచ్చింది చాలా మెజారిటీ తెలుగుదేశంకి. ఇక ఇది pawan kalyan గారి భారీ విజయంగా చెప్పుకోవాలండి. ఎందుకంటే నిలబెట్టిన 21 ఎమ్మెల్యే స్థానాల్లో అభ్యర్థులు గెలిచారు, 2 ఎంపీ అభ్యర్థులు గెలిచారు. ఇది ఇంతకంటే గొప్ప విజయం మరొకటి లేదు అనిపించిందండి నాకు.
అఫ్కోర్స్ ఎవరికైనా స్వలాభం అంటూ కొంత ఉంటుంది, కానీ దానికి మనం ముందు త్యాగం చెయ్యాలి కదా. ముందు త్యాగం చేస్తేనే మనకి లాభం వస్తుంది. రాముడు సంపదలను రాజ్యాన్ని త్యాగం చేసి తండ్రి మాటకే వెళ్ళినందువల్లే రాముడిని మనం కొలుస్తున్నాం. కానీ సకల సంపదలు సమస్త ఐశ్వర్యాలు కాంచన లంకకి అధిపతైన రావణుణ్ణి మనం కొలుస్తున్నామా? లేదు కదా. అయితే 21 మంది ఎమ్మెల్యేల్లో మాకు తెలిసిన ఆవిడ కూడా ఉన్నారండి. అంటే మా అక్క క్లాస్మేట్ అనమాట. ఆవిడ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, కులాంతర వివాహం అనమాట. ఫారిన్లో బాగా ఐటీలో బాగా సంపాదించుకొని తర్వాత మన దేశం వచ్చారు. మాకు విజయనగరం దగ్గర భోగాపురం అనే ఊరు ఉంటుంది. అక్కడ ఒక IT company పెట్టారనమాట. ఆవిడ జనసేన తరపున విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారనమాట. అఫ్కోర్స్ గెలిచిన 21 మందిలో ఆవిడ కూడా ఒకరు అనుకోండి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఎవరికి ఏ ఆపేక్ష స్వలాభం లేకుండా ఎవ్వరూ ఏ రంగంలోకి రారు. అయితే కొంచెం పట్టు విడుపు గుణాలు ఉండాలి. ఆ గుణమేనండి ఈరోజు pawan kalyan గారిని డిప్యూటీ సీఎంని చేసింది. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. మరి ఆయన ఎంతవరకు నిలబెడతారో, ప్రజల పక్షాన ఎంతవరకు పోరాడతారో చూడాలి. మంచి చేస్తానని వచ్చారు కదా, ఇప్పుడు చేస్తేనండి 5 ఏళ్ళు ఆయనకి మంచి టైం అనమాట. చాలా మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు. తర్వాత మనం ఫ్యూచర్లో సీఎంగా చూడొచ్చేమో మరి. ఇప్పుడైతే ఓ పిచ్చి పచ్చడి రెసిపీ చూసేయండి. ఎందుకు ఇలా అంటున్నానంటే అసలు నాకు అప్పటికప్పుడు వచ్చిన ఐడియా అండి ఇది. ముందుగా మెంతులు వేయించాను, తర్వాత అందులోనే పల్లీలు వేశాను, తర్వాత కొంచెం మినపప్పు వేసి ఎండుమిరపకాయలు కూడా వేశానమాట. కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఒక గుప్పెడు కంటే తక్కువ బచ్చల కూర ఉంది. ఎప్పుడో తెచ్చింది అది, పులుసో పప్పో ఏం చేయాలో నాకు తెలియక అలా వదిలేశానమాట. ఇవన్నీ వేగాక ఆ బచ్చల కూర వేసాను. 2 టమాటాలు ఉన్నాయండి. ఏంటంటే నిన్న చెప్పాను కదా కరివేపాకు పొడి చేసుకున్నాను, ఒక షార్ట్ వీడియో పెట్టాను, పచ్చడి ఒకటి చేశానని, ఆ పచ్చడి ఇదనమాట. కూరలు ఏమీ లేవు, బంగాళదుంపలు తినాలనిపించలేదు అని ఈ బచ్చల కూర కూడా కొంచెం మెత్తబడ్డాక అప్పుడు ఆ 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేశానమాట. బాగా మగ్గించాను సిమ్లో పెట్టి. తర్వాత మగ్గిన తర్వాత ఉప్పు పసుపు చింతపండు వేసి స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారాక గ్రైండ్ చేసుకున్నాను అనమాట. నిజంగానండి చాలా బాగుంది తెలుసా. మరి ఇలా చేస్తారో చేయరో కూడా నాకు తెలీదు, నా ప్రయోగం ఇది. నిజంగా ఈ టేస్ట్ బడ్స్ ఉంటాయి చూడండి, అవి ఏంటంటే వాటికి ఎవరో ప్రాణం పోసినట్టు అయింది. ఎప్పుడు నేను చిన్న గ్లాసుడు బియ్యమే పెట్టుకుంటానని చెప్తూ ఉంటాను కదా, నిన్న అనిపించింది చాలా రోజుల తర్వాత ఏంటంటే ఇంకొంచెం అన్నం ఉంటే బాగుండు అని. అఫ్కోర్స్ కడుపు అయితే నిండిపోయింది, ఆకలి వేసి కాదు, ఆ పచ్చడి నచ్చనమాట.
చాలా రోజుల తర్వాత ఇష్టంగా తిన్నానని ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. నిన్న ఉదయం బయటికి వెళ్ళాను నేను, అందుకే నిన్న ఓట్స్ ఒకటే అనమాట నా లంచ్. ఏంటంటే ఇంక తినాలనిపించలేదు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత. ఎందుకు బయటికి వెళ్ళానంటే చీపుర్ల కోసం అండి. అసలు చీపుర్లు అన్నవి ఎక్కడ కొన్నా కూడా బాగుండట్లేదు, ఎలాగో నాకు అర్థం అవట్లేదు. అవి ఇలా కొంటే అలాగా పాడైపోతున్నాయి. సరే బాగున్నా బాగోలేకపోయినా అవి అత్యవసరం కదా అని చెప్పి ఎప్పుడు సరుకులు కొనే కిరాణా షాప్లో తీసుకున్నాను. సాధారణంగా అక్కడ ఎప్పుడూ కొనలేదు, బయట ఈ మా ఇంటి దగ్గర షాపుల్లోనే తీసుకుంటానన్నమాట. నిన్న నా అదృష్టం చూడండి, డ్రైనేజీలు పొంగి పొరలుతున్నాయి. ఎప్పుడు ఇది 11:30 12 మధ్య, ఎండ పెళ్ళుమంటోంది, ఏకంగా అసలు అడుగు పెట్టలేనట్టుంది. ఇలా మా ఇంటి నుంచి 4 వీధుల జంక్షన్ వస్తుంది, అక్కడ వరకు వెళ్ళాను. అక్కడ ఇంకా ఇగో ఇదంతా ఈ ముందుకు అసలు వెళ్ళలేనేమో, నేను జారి పడిపోతానేమో అన్నట్టు అనిపించిందండి. బురద డ్రైనేజ్లోంచి వచ్చేది ఎలా ఉంటుంది చూడండి, ఇగో ఇటంతా అప్పు నుంచి వస్తుంది అనమాట ఇది. అప్పుడు ఏం చేశాను, వెనక్కి మళ్ళీ పక్క సందులోంచి వెళ్ళాను అనమాట. చాలా నీట్, ప్యారలల్గా మాకు ప్యారలల్గా ఇంకో సందులు ఉంటాయి, అవి చాలా నీట్గా ఉంటాయండి. ఎంత నీట్గా పొడిగా ఉంటాయో అంటే ఇది డౌన్ కదా, ఇటంతా వచ్చేస్తుంది అనమాట. సరే మొత్తం చుట్టూ ప్రదక్షిణ చేశానమాట. ఆ వెనక వీధుల్లోంచి వెళ్ళి అలాగా చుట్టూ తిరిగి చీపుర్లు కొనుక్కొని, ఏవో సామాన్లు మిరపకాయలు అవి కొనుక్కొని మళ్ళీ చెట్టు దగ్గర కూరలు అమ్ముతారు, ఆ చెట్టు దగ్గరకు వచ్చాను. అట్నుంచి ఎలాగైనా తాపత్రయపడి వచ్చేద్దాం అనుకుంటే అసలు ఇంకా అలాగే ఉంది మొత్తం. ఆ కిరాణా షాప్లో సరుకులు తీసుకుంటుంటే నాకు ఒక వింత కోరిక కలిగిందండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్రిడ్జ్లో గాజు సీసాల్లో కూల్ డ్రింక్స్ ఉన్నాయి. అసలు చాలా రోజులు ఇలాంటివి చూడడమే లేదండి. అన్నీ మామూలుగా చిన్న చిన్న సీసాల్లోనో పెద్ద వాటిలో ప్లాస్టిక్ సీసాల్లో తెచ్చుకోవడం, తాగేయడం. అయితే నాకు ఆ గాజు సీసాల్లో ఉన్న డ్రింక్ తాగాలని కోరిక కలిగింది. చిన్నప్పుడు గోల్డ్ స్పాట్ అవి అలా వచ్చేవి కదా, నా ఫేవరెట్ అనమాట గోల్డ్ స్పాట్. చిన్నప్పుడు మా నాన్నగారు ఎప్పుడు సినిమాకి తీసుకెళ్ళినా గోల్డ్ స్పాటే కొనేవారు. అందుకని అది తీసుకొని ఇస్తారా ఇంటికి ఇస్తారా, నేను మళ్ళీ బాటిల్ తెస్తాను అంటే పాపం అతను సందేహిస్తున్నారు. వెంటనే తేలేనులేండి, చాలా టైం అవుతుంది అని చెప్పి అక్కడే తాగి బాటిల్ అక్కడే పెట్టి వచ్చేసానమాట. సరే ఆ తర్వాత ఈ పక్క గల్లీ పరిస్థితి కూడా అలాగే ఉంది చూడండి. ఏవో మిషన్లు పెట్టి డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారనమాట. పాపం నడిచి మనకే ఇలా ఉంటే చేసి వాళ్ళకి ఎలా ఉంటుందో కదా. నిజంగా చంద్రముఖిలో పాటలో ఉంటుంది చూసారా, వాడలోని మలినం శుభ్రం చేసేవారు 4 రోజులు రాకపోతే కుళ్ళిపోదా ఊరు. అది ఖచ్చితంగా గుర్తు చేసుకుంటూ ఉంటానండి. ఏదో మన చెప్పులకి బట్టలకి మురికి అంటుకుంటుంది, ఇంకా నీళ్లే అవి, డ్రైనేజ్లోంచి వస్తున్న నీళ్లే, కానీ ఏదో మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ వాళ్ళకి ఎంత కష్టమో కదా. అయితే ఏంటంటే ఒక చిన్న మాట చెప్పి ఈ వీడియో ముగిస్తాను. ఒక మంచి మాట చెప్తానంటాను కదా. మనకి పెద్దలు ఒక మాట చెప్తారండి, నా కర్మణ నా ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసుహు అని. అంటే మనం చేసే పనులు కానీ, అంటే డబ్బు సంపాదన, ఆస్తుల సంపాదన ఇవి కానీ, నా ప్రజయ అంటే మన సంతానం కానీ, ప్రజ అంటే మనకి సంస్కృతంలో సంతానం అని అర్థం. మనకి ప్రజ అంటే సాధారణ భాషలో మనుషులు, జనాలు అని అర్థం చెప్పేస్తారు. కానీ మన చేసే పనులు, మన ఆస్తిపాస్తులు కానీ, మన సంతానం కానీ, మనం సంపాదించిన డబ్బు కానీ మనకి ఎప్పుడూ అమృతత్వాన్ని ఇవ్వదు. త్యాగైనైకే అమృతత్వ మానసుహు అంటారు. అంటే త్యాగం ఒక్కటే మనకు అమృతత్వాన్ని ఇచ్చేది, అదే గొప్పది అని వేదోక్తి అనమాట. నాకు pawan kalyan గారి విషయంలో అదే అనిపిస్తుందండి. అనిపించిందంటే అంత అమృతత్వం కోసం ఆయన ఈ పని చేసి ఉండకపోవచ్చు, కానీ కొంత స్వార్థాన్ని అయితే పక్కకు పెట్టారు కదా అన్నట్టు అనిపిస్తుంది. మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.